తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో చైతన్య యాత్ర. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉద్యమకారుల చైతన్య యాత్ర నల్గొండ జిల్లాకి చేరుకోవడం జరిగింది. ఈ యాత్రకి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికి జిల్లా కేంద్రంలోని మర్రిగూడ చౌరస్తా నుండి క్లాక్ టవర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాల వేసి తెలంగాణ అమరవీరులందరికీ నివాళులు అర్పించారు. తదనంతరం ఈ నెల 27న హైదరాబాద్లోని హరిహర కళాభవన్లో జరిగే తెలంగాణ ఉద్యమకారుల ఘన సన్మాన కార్యక్రమం పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ చీమా శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు కె శ్రీనివాసులు మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారుల త్యాగాన్ని మరిచి నిర్లక్ష్యం చేసిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అలా చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఉద్యమకారులను గుర్తించి 250 గజాల ఇంటి స్థలాన్ని, 25,000 పెన్షన్, ఉచిత రవాణా సౌకర్యాలను కల్పించాలని కోరారు. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నల్గొండ జిల్లా అధ్యక్షుడు కుక్కుమడి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు పోతు జ్యోతిరెడ్డి, పటోళ్ల సురేందర్ రెడ్డి, సుదర్శన్, శ్యామల, ఐలయ్య యాదవ్, యాదిరెడ్డి, జానకిరెడ్డి, షేక్ ముస్తఫా, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు సంగిశెట్టి క్రిస్టఫర్, జిల్లా కార్యదర్శి అద్దంకి రవీందర్, ఉపాధ్యక్షులు అప్పల మధు, విద్యుత్ జేఏసీ నాయకులు మారం శ్రీనివాస్, ఉపాధ్యాయ జేఏసీ నాయకులు పరమేష్, బీసీ నాయకులు నాగభూషణం, జిల్లా నాయకులు రామకృష్ణ, చింతా పరమేష్, why Rambabu Yadav, Vamsi, Vishnu, Saidulu, Ramesh తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. నల్లగొండ జిల్లా మిషంపల్లి గ్రామం, ఎస్కే ముస్తఫా. 2001 నుంచి కేసీఆర్ నాయకత్వం, మాజీ ముఖ్యమంత్రి నాయకత్వంలో ఉద్యమంలో పనిచేసినాను. మంత్రి జగదీశ్వర్ రెడ్డి నాయకత్వంలో కూడా ఉద్యమంలో పనిచేసినాను. పనిచేస్తే ఉద్యమకారులని గుర్తించలేదు, కేసీఆర్ గారు గుర్తించలేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గుర్తించాడు కాబట్టి, మాకు 250 గజాలు ఇస్తామన్నాడు కాబట్టి, మాకు 25,000 పింఛను అన్నారు కాబట్టి, మాకు ఉద్యమకారుల గుర్తింపు కార్డు ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని బస్ పాసు, ట్రైన్ పాసు, ఉద్యమంలో పనిచేసిన వారికి, పని చేయని వారికి కూడా, ఉద్యమంలో ఎఫ్ఐఆర్ అయిన వారికి, ఎఫ్ఐఆర్ కాని వారికి కూడా గుర్తించాలని మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి సార్ని. జై తెలంగాణ, జై తెలంగాణ. కానీ ఉద్యమ
అమర వీరులకు, అమర వీరులకు, ఉద్యమకారుల ఐక్యత.
ఉద్యమకారులని గుర్తించకుండా పోస్టులు ఇచ్చి మాకు మా పేరు తీయకుండా ఉండటం అది అసాధ్యం. అది సమంజసమయ్యేది కాదు.
మీరు అవునా? నా బాధ, నా బాధ. అవును, నేను ఉద్యమంలో ఉండండి, ఎఫ్ఐఆర్ అయినోడిని తీసుకోవాలి, కూడా తీసుకోవాలి అని మేము చెప్తున్నాం. ఎఫ్ఐఆర్ ఎందుకు తీసుకోవట్లేదు, ఎందుకు స్పందిస్తలేదు? మేము ఉద్యమంలో పనిచేసి కష్టపడి మొత్తం సంసారం ఆగమైపోయింది. మాకు ఇంతవరకు గుర్తించిన వారు లేరు. మమ్మల్ని గౌరవ ముఖ్యమంత్రి
ఆధ్వర్యంలో 33 జిల్లాల చైతన్యలో భాగంగా ఈ చైతన్య యాత్ర, బస్సు యాత్ర నల్గొండకు విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా కమిటీ, ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వారికి ఘన స్వాగతం పలికి, మరి ఈ నెల 27న జరిగేటువంటి హరిహర కళాభవన్లో జరిగేటువంటి ప్రతి ఉద్యమకారునికి ఘనమైన సన్మానానికి అందరినీ మనం పోస్టర్లు చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా గత ఎంత నిర్లక్ష్యం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం లో భాగంగా ఉద్యమకారులకి 250 గజాల ఇంటి స్థలాన్ని ప్రకటించింది. కానీ కావున ఉద్యమకారులకు న్యాయం చేయాలంటే మీరు తక్షణమే 250 గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వడం, అలవెన్స్లు అయితే మీరు ప్రకటించారో అవన్నీ కూడా ఉద్యమకారులకు కల్పించి వారిని ఆర్థికంగా కోలుకునే విధంగా మీరు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలంగాణ
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు చీవ శ్రీనివాస్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చైతన్య యాత్ర పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఉద్యమకారులకు నేను ప్రభుత్వానికి వస్తే 250 గజాలు ఇస్తానని పెట్టడం జరిగింది. ఆయన కేసీఆర్ వారు కానీ ఒక జీవో కూడా తీసుకొచ్చిండు. మన గ్రామ సభలో కూడా దాని ప్రతి ఒక్కరు వచ్చినట్టుగా మనం దాన్ని నింపడం జరిగింది. కానీ ఉద్యమం అంటే ప్రతి ఒక్కరు చేసారు, జైలుకి పోదాం కాదు. తెలంగాణ ఉద్యమం ప్రతి ఒక్కరు కూడా శాంతి ఉద్యమం చేసినాం, జైలు పోవడం. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకునేది ఒకటే, ఒక కమిటీ అండి, ఒక ఉద్యమ కమిటీ అండి. ఆ జిల్లాలో ఎవరైతే నిజంగా ఉద్యమకారులు కొట్లారో వాళ్ళను ఇవ్వాలి, ఇచ్చి వాళ్ళకు స్వతంత్ర సమయంలో గుర్తించాలి. వాళ్ళకు నెలకు ఒక 20,000 జీతం ఇవ్వాలి, ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి. ప్రతి ఒక్క కమిటీలో ఒక 20-25 శాతానికి వాళ్ళకు వచ్చే విధంగా రేవంత్ రెడ్డి ఒక జీవోని పాస్ చేయాలని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక్కరి కడుపు మంటగా చాలామంది చనిపోయిన అమరవీరులకు కూడా ఈ విధంగా మేము జోహార్ తెలియజేస్తున్నాం. వాళ్ళ కుటుంబాల్లో కొంతమంది అన్యాయం అదేవిధంగా మేము ఈ యొక్క కడుపు మండి మేము ఒక త్యాగాన్ని చేసినాం. మా పిల్లలు మా కుటుంబాలు జాయిన్ కాబట్టి మాకు ఉద్యమాన్ని పట్టించుకోవాలని.
ఉద్యమాలకు ఏదైనా కానీ సాయుధ పోరాటమైనా మలిదశ పోరాటమైనా ఈ నల్లగొండ కిల్లా, ఈ నల్లగొండ మట్టి నుంచే పరిమళించినాయి అనమాట. ఆనాడు దొడ్డి కొమరయ్య తొలి అమరవీరుడు కూడా నల్లగొండ జిల్లావాసి. అదేవిధంగా మలిదశ ఉద్యమకారుడు శ్రీకాంతాచారి కూడా ఈ నల్లగొండ బిడ్డే. అమరవీరులను తలుసుకుంటూ వీరులారా వందనం, విద్యార్థి అరులారా వందనం, పాదాలకు మా త్యాగధనులారా మరిసిపోము మిమ్ము, గుండెల్లా గుడి గడతాం పోరు దండం పెడతాం, వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత. ఆంధ్ర దోపిడీ చూసి అగ్గి పిడుగులైన వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం. వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత.